నమస్తే, welcome to TV24. Palnadu జిల్లా నకిరికల్లు మండల కేంద్రంలో నిర్వహించబడిన అంతర్జాతీయ కార్ అండ్ బైక్ మెకానిక్ లు ర్యాలీ నిర్వహించారు. టూ వీలర్ సృష్టికర్త అయిన గాట్లేబ్ డైమార్ పుట్టినరోజును బైక్ మెకానిక్ డేగా నిర్వహించారు. ఈ సందర్భంగా బైక్ మెకానిక్ కుల ప్రెసిడెంట్ అల్లాబోసు మాట్లాడుతూ బైక్ మెకానిక్లు డెవలప్మెంట్ కోసం ప్రభుత్వం వారు బ్యాంకు నుంచి లోన్లు ఇప్పించవలసిందిగా ప్రభుత్వం వారిని కోరారు. ఈ కార్యక్రమంలో బైక్ మెకానిక్లు, కార్ మెకానిక్లు అందరూ ప్రెసిడెంట్ అల్లాబోస్ మేస్త్రి, వైస్ ప్రెసిడెంట్ సుభాని, సెక్రటరీ పాలపాటి సాయి మేస్త్రి, జాయింట్ సెక్రటరీ మోహన్ మేస్త్రి తదితరులు పాల్గొని జయప్రదం చేయడం జరిగింది.
జూన్ 3వ తేదీ మెకానికల్ దినోత్సవంగా భావించి రాష్ట్రం మొత్తం అట్లాగే రాష్ట్రం మొత్తం కూడా ఒక మెకానికల్ గా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఒక పండుగలాగా చేసుకునే దినం కాబట్టి ఈరోజు మెకానికల్ అందరం కూడా కలిసికట్టుగా ఉండి ఈరోజు ఒక కార్యక్రమాన్ని మన రాష్ట్రానికి సంబంధించి ఒంగోలుకి సంబంధించిన ధర్మా మేస్త్రి గారు, ఆయన అనే వ్యక్తి మొత్తం ఆయన దాంట్లో మేమందరం ఉన్నాం కాబట్టి ఆయన ఆదేశాల మేరకు అలాగే నంబూరు మేస్త్రి గారు, అట్లాగే మా మేస్త్రి అందరూ మాకంతా కుటుంబం లాగా భావించి దీన్ని చాలా పెద్ద ఎత్తున చేయాలి అనుకొని పూనుకున్నప్పుడు ధర్మా మేస్త్రి గారు అనే వ్యక్తి మెకానిక్లు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళందరూ కలిసికట్టుగా ఉండాలనే ఉద్దేశంతో ఒక కార్యక్రమాన్ని చేశారు. దానికి ఈ జూన్ 3వ తేదీ అనేది అందరికీ సంబంధించింది కాబట్టి ఇలా మేము అందరం కలిసికట్టుగా ఒక యూనిటీగా అందరం కలిసి చేస్తున్నాం కాబట్టి జూలై 3వ తారీఖు నాడు ప్రతి సంవత్సరం మెకానికల్ దినోత్సవంగా భావించి దీన్ని చాలా పెద్ద ఎత్తున
Rupees 65 received on PhonePe.
మేమందరం కూడా ఉత్సాహంతో పనిచేస్తున్నాం. అట్లాగే మా మేస్త్రులకి, మా తర్వాత వచ్చే మా అందరికీ కానీ అందరికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మేము చెప్పేది ఏంటంటే, ఒకసారి అనేది ఒక్కసారి స్టార్ట్ అయింది. దాన్ని ప్రతిసారి ప్రతి సంవత్సరం ఎవరైతే దాన్ని తీసుకుని వెళ్తారో అది పెద్దవాళ్ళందరికీ వర్తించింది. అట్లాగే ఈయన చేసిన పని చాలా గొప్ప పని కాబట్టి ఈ రోజు మేమందరం ఇక్కడ మాట్లాడుకోగలుగుతున్నాం కాబట్టి దీన్ని మేము చాలా గౌరవంగా చాలా ఇష్టంతో నడుస్తున్నాము.
కాబట్టి మీరు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా మా యూనియన్ని, మా సఖ్యతని అందరూ గమనించాలని పేరు పేరున, పేరు పేరున, పేరు పేరున మేము అందరం మిమ్మల్ని ప్రార్థిస్తున్నాం.
జై మెకానిక్! జై మెకానిక్! మెకానిక్ ఐక్యత! మెకానిక్ ఐక్యత! జై మెకానిక్! జై మెకానిక్! మెకానిక్ ఐక్యత! మెకానిక్ ఐక్యత! జై మెకానిక్! మెకానిక్ ఐక్యత! మెకానికల్ ఐక్యత! జై మెకానిక్! జై మెకానిక్! మెకానికల్ మెకానికల్ ఐక్యత! మెకానికల్ మెకానికల్ ఐక్యత! మెకానికల్ మెకానికల్ ఐక్యత! జై మెకానిక్!
మిత్రులందరికీ నమస్తే. ఈరోజు అంతర్జాతీయ దినోత్సవంగా మెకానికల్ దినోత్సవాన్ని వేడుక చేసుకున్నాం కాబట్టి మెకానిక్లు అందరూ కలిసికట్టుగా మాట్లాడి ఒక యూనిట్గా అందరూ నిలబడి చేస్తున్నారు కాబట్టి అంతర్జాతీయ స్థాయిలో మన దినోత్సవం ఈ రకంగా ప్రతి సంవత్సరం ఇలాగే సాగాలని, ఇంకా ఇంతగా గొప్పగా సాగాలని ఈ రోజు వికలాంగుల స్కూల్లో భోజనాలు పెట్టాం. ఆ రకంగా కొంతమందికి దానాలు చేసాం. ఆ రకంగా ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం.
మెకానిక్ ఐక్యత! మెకానిక్
జై మెకానిక్, జై జై మెకానిక్.